Saidul E S N.
ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ మంచిర్యాల కార్పొరేషన్ నుండి యాభై నాలుగో డివిజన్ కు వచ్చినాం. ఇక్కడ సల్ల మహేష్ అన్న గారు రంగంలో ఉన్నారు. మరి వాళ్ళు ఇంతకు ముందు గతంలో కూడా రాజకీయంలో ఉన్నారు. మరి వాళ్ళు ప్రచారం చేస్తారు. ఆ ప్రచారం సరళి ఎట్లా ఉంది, వాళ్ళు వీళ్ళు ఏమడుగుతారు, వాళ్ళు ఏం చెప్తారు అనేది వాళ్ళ మాటలలోనే తెలుసుకుందాం రండి. అన్న శనార్థ
శనార్థి అన్న,
మహేష్ అన్న, మీరు చాలా రోజులుగా రాజకీయ రంగంలో ఉన్నారు. మీరు గతంలో కూడా వైస్ చైర్మన్ గా చేసిండ్రు. మీరు ఇప్పుడు ప్రజలలోకి వెళ్ళినప్పుడు ప్రజలు మిమ్మల్ని ఏమడుగుతాండ్రు, మీరు వాళ్ళకి ఏమా ఏమా హామీలు ఇస్తాండ్రు, ఒకసారి మీ మాటలలో చెప్పండి.
ఇక్కడ యాభై నాలుగు డివిజన్ ప్రజలందరూ నా మీద పూర్తి విశ్వాసం, నమ్మకం వారికి నా పైన ఉన్నది.
ఓకే,
ఎందుకంటే గతంలోనే ప్రతిపక్షంలో నాలుగు సంవత్సరాలు కౌన్సిలర్ ఉండి కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే గౌరవ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు, మాజీ డీసీ సూర్యకమ్మ గారు నన్ను వైస్ చైర్మన్ గా నియమించడం జరిగింది. నియమించిన తర్వాత ఇక్కడ అభివృద్ధి అయితే ఎలా ఉంటుందో నేను నేను గెలిచిన ప్రాంతంలో ఖచ్చితంగా చూపించడం జరిగింది. ఈ చూపించిన దానికి ప్రతి ఒక్కరు వారు ఖచ్చితంగా మహేష్ అయితేనే అక్కడ చేయగలుగుతారు, వారి సతీమణి రమ్య కుమార్ చేయగలుగుతారని ఒక పూర్తి నమ్మకం, విశ్వాసం నేను ప్రజల్లో ఒక సమాచారం కల్పించడం జరిగింది. వారి పూర్తి పూర్తి బాధ్యత నాకు ఓటడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి ఏంది ఇలా అభివృద్ధి చేయాలి, ఎందుకంటే ఏ గల్లీలో ఉన్న రోడ్ అయినా నాలుగైనా కంపల్సరీ అవి ఏ పై మేము సిద్ధంగా ఉన్నాం. ఇలా మాకు అవకాశం మళ్ళీ ఇస్తే మాకు అనుభవం ఉంది. గత అనుభవం కౌన్సిలర్ గా, వైస్ చైర్మన్ గా ఇలా ప్రేమ్ సాగర్ గారికి ఇలా అనుదానాలు మాకు ఉన్నాయని చెప్పి వారికి చెప్పడంతో వాళ్ళు అభినందిస్తారు, వాళ్ళకి ఖచ్చితంగా పనిచేస్తాం. అదే విధంగా ఇలా ఇందిరమ్మ ఇల్లు, ఇలా రేషన్ కార్డులు, రేపు ఏప్రిల్లో పెన్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటు అభివృద్ధి, ఇటు సంక్షేమ పథకం రెండు జోడు జోడు లెక్క ఈ యొక్క యాభై నాలుగు వేల పట్టుకుపోతామని మేము ఖచ్చితంగా మా యొక్క యాభై నాలుగు వేల ప్రజలందరికీ నేను విన్నవించుకున్నా, విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంతకు ముందు కూడా మీరు ప్రజలకు సేవ చేసిండ్రు.
చేసినాం.
ఇంకా ఏం మిగిలిపోయిన పనులు ఉన్నాయి, ఇంకా వాళ్ళు మీరు ప్రజలకు ఏ విధంగా ఇంకా దగ్గర కావాలనుకుంటారు?
ఇంకా మరి డ్రైన్ సమస్యలు, రోడ్డు సమస్యలు ఎక్కడైతున్నాయో మా ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న ప్రాంతం, కొత్తగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం కాబట్టి ఎన్ని పనులు చేసినా పనులు మిగిలే ఉంటాయి. ఎందుకంటే కొత్తగా వస్తున్నారు. ఇక్కడ ఎక్కడైతే మంచిర్యాల కార్పొరేషన్ లో ఇలా ఇటుపక్క భూమి ఉంది కాబట్టి కొత్త ఇల్లు నిర్మించుకుంటారు. గత కొన్ని ప్రాంతాలు ఆల్రెడీ స్థిరపడి జాగా లేకుండా కాబట్టి ఇక్కడ ఇల్లు కట్టడానికి అవకాశం లేదు. ఏదైతే మా కొత్తగా నిర్మిస్తున్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకు రోడ్లు, డ్రైన్లు అని పెడతాని కోరుకున్నాం. అదే విధంగా మేము ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చిన తర్వాత ఇలా రాజకీయాల మీ స్థాయికి వచ్చిన తర్వాత ఈ ఎన్నుకున్న ప్రజల కోసం ఏది చేయాలని చెప్పి ఇలా సొంతగా ఉచిత మా ప్రియతమ నాయకులు మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిల ప్రేమ్ సాగర్ జన్మదిన సందర్భంగా ఒక సంవత్సరం టెంట్ ఇవ్వడం జరిగింది. ఇంకో సంవత్సరం పేద ప్రజల కోసం ఉచిత వాటర్ ప్లాంట్ కూడా నిర్మించడం జరిగింది. అదే విధంగా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు కూడా ఆ ప్రజలకు అందిస్తానని చెప్పి ఈ యొక్క మీ మీడియా ముఖంగా కూడా నేను అందరూ తెలియజేస్తున్నాను.
సరే అన్న, ఇప్పుడు మీరు రంగంలో ఉన్నారు, మీకు ఎవరైనా ఇతర పార్టీల నుండి పోటీ అనుకుంటారా? అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మాకు పోటీ లేదండి, ఎందుకంటే పూర్తి విశ్వాసం ఉంది. ఈ యొక్క నా యాభై డివిజన్లు ప్రజలు నన్ను అన్న అన్న లెక్క, తమ్ముళ్ళ లెక్క, వారి కొడుకుల లెక్క, వారి సోదరుల లెక్క ప్రతి ఒక్కరు చూసుకుంటారు. ఎందుకంటే నేను ప్రతి ఇంటి పోయినా అమ్మ బాప అనుకునే ఒక సంస్కృతం పిలుచుకునే పెట్టండి. నేను ఎవరిని అరే తురే అనే మాట మాట్లాడాను కాబట్టి, ఎందుకంటే పుట్టిపోయిన ప్రాంతం, మా తల్లిదండ్రులు పుట్టిపోయిన ప్రాంతం కాబట్టి నాకు పూర్తి విశ్వాసం, నాకు ఏ పోటీ లేదు, నేను ఖచ్చితంగా విజయం సాధిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను.
అమ్మ, ఇప్పుడు మీరు ఒక మహిళగా జనంలోకి వెళ్తారు, మరి తోటి మహిళలు మీ నుండి ఏం ఆశిస్తాను? వాళ్లకు మీరు ఏమైనా ఏమి అభయం ఇస్తారు?
ప్రతి గల్లీకి వెళ్తే వాళ్ళ ఆదరాభిమానాలు చాలా బాగున్నాయి. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం మహిళలను పెద్దపీట వేసింది. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే మన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ మహిళలకు వచ్చే పథకాలను వారి ఇంటింటికి చేరవేసేలాగా నేను ప్రయత్నం చేస్తాను. వారికి ఎల్లవేళలా వాళ్ళకి అందుబాటులో ఉండి వారికి మా నుంచి ఏం సహాయం కావాలో వారికి అందుబాటులో ఉండి వాళ్ళకి సహాయం చేస్తాము. ఇప్పుడు ఒకరికి ఇద్దరుగా పనిచేసి మా వాడను యాభై నాలుగో డివిజన్ ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. అట్లాగే యాభై నాలుగో డివిజన్ ప్రజలందరూ తమ అమూల్యమైన ఓటును వేసి అధిక మెజారిటీ తోటి గెలిపి గెలిపించగలరని ప్రతి ఒక్కరిని పేరు పేరున చేతులెత్తి దండం పెడుతున్నాను.
అన్నగారి మాటలలో ఏంటంటే రాష్ట్రంలో అధికారంలో మేమే ఉన్నాం, స్థానిక శాసనసభ్యుల సహకారంతో మా డివిజన్ ను మేము అధిక నిధులు తెచ్చుకొని అభివృద్ధి చేస్తామని చెప్తారు. దీంతో పాటు అన్న సేవా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ బస్సులో మాకు పోటీ అంటూ ఏది లేదు, ప్రజలే మమ్మల్ని ఆదరాభిమానాలతో అభిమానిస్తాను కాబట్టి మేము విజయం సాధిస్తామని చెప్తాను. మీ అందరి కోరిక మేరకు మేము కూడా మీ అందరి తరపున మీరు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. శరణార్థి.